కల్కి సినిమా గురించి ఇప్పుడు ప్రేక్షకులంతా ఎంతో ఇంట్రెస్ట్ గా ఎదురు చూస్తున్నారు. తాజాగా కల్కి టీం ప్రీ రిలీజ్ ఈవెంట్ ను కూడా పూర్తి చేసుకుంది. ఇప్పుడు మీడియా, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈవెంట్ కు సంబంధించిన విజువల్సే సందడి చేస్తున్నాయి. ముఖ్యంగా ఈవెంట్ లో ప్రభాస్, దీపిక, అమితాబ్ల ఫన్నీ వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక ఈ క్రమంలో దీపిక ప్రభాస్ పైన కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ సెన్సేషన్ గా మారాయి. బాలీవుడ్ క్వీన్ deepika padukone kalki pre release event లో బేబీ బంప్ తో సందడి చేశారు. ఇక ఈవెంట్ లో దీపిక ప్రభాస్ పైన చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ గురించి మాట్లాడుతూ తను ఇలా అవ్వడానికి కారణం ప్రభాస్, అతగాడి ఇంటి భోజనమే అంటూ బేబీ బంప్ ను చూపిస్తూ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసింది. ప్రభాస్ ఫుడ్ తోనే తనకు కడుపు వచ్చిందన్నారు. షూటింగ్ జరిపేటప్పుడు ప్రతిరోజు ప్రభాస్ ఫుడ్ తీసుకొచ్చేవాడని, బాగా తినడంతో తన బేబీ బంప్లా తయారయ్యానని చేసిన ఫన్నీ కామెంట్స్ వైరల్ గా మారాయి. ప్రభాస్ రుచికరమైన ఫుడ్ పెట్టించేవాడని, తన మంచి మనసుతో అందరికీ భోజనం పెట్టించేవాడని దీపిక కొనియాడింది. ఇక ఆ తర్వాత మూవీ గురించి మాట్లాడుతూ కల్కి wonderful experience, complete new world, director Nagi create చేసిన మ్యాజిక్ ఇది. యాక్టర్ గా, ప్రొఫెషనల్ గా ఇది అద్భుతమైన ఎక్స్పీరియన్స్. నాగి జీనియస్, తన విజన్ చాలా క్లియర్ గా ఉంటుంది. సినిమాని అద్భుతంగా తీశారు అంటూ చెప్పుకొచ్చింది ఈ అమ్మడు.